తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానందపర్యంతం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. మనం తత్వబోధ విచారణ చేసుకుంటున్నాం. సాధన చతుష్టయ సంపద. సాధన చతుష్టయ సంపదలో మొట్టమొదటిది నిత్య అనిత్య వస్తు వివేకం. రెండవది ఇహ అముత్ర ఫలభోగ విరాగం. మూడవది, ఈ రెండు విచారణ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా మూడవది శమాది షట్క సంపద. మూడవది సార్ చెప్పండి, శమాది
సమాధి
శమాది షట్క సంపత్తి.
సమాధి షట్క సంపత్తి.
శమాది షట్క సంపత్తి అనేది మూడవ సాధన. సాధన అండి. ఇప్పుడు మన వాళ్ళు కొంతమంది ఏమడుగుతారంటే, నాకు మోక్షం కావాలి, మోక్షం ఎట్లా అని అడుగుతారు. మోక్షం కావాలి, ఓకే. మోక్షం కావాలనంటే ఇప్పుడు మీరు ఒక ల్యాప్టాప్ తీసుకోవాలని ల్యాప్టాప్ షాప్కి వెళ్ళారు. ల్యాప్టాప్ అంతా చూశారు, మీకు దాంట్లో వెరైటీస్ అన్నీ చూపిస్తారు. లెనోవో, డ్వెల్, HP, Samsung, ఇంకా ఏంటంటో ఇవన్నీ చూపిస్తారు. ఇప్పుడు మీరు సరే, మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు, దీన్ని ప్యాక్ చేయండి అన్నారు. వాడు ప్యాక్ చేస్తాడు. ప్యాక్ చేస్తే మీరు తీసుకొని వచ్చేస్తారా? వాడు మీకు ఇవ్వాలంటే వాడికి ఏమి ఇవ్వాలి? బిల్లేసి బిల్లుకు సరిపోయినంత డబ్బుల్ని వాడికి పే చేస్తే వాడు మనకిస్తాడు. ఉల్కాహస్తో యదా కశ్చిత్ ద్రవ్యమాలోక్య తాం త్యజేత్. ఉల్కాహస్తో, ఉల్కా అంటే ధనం. ఉల్కాహస్తో యదా కశ్చిత్ ద్రవ్యమాలోక్య, ఆ ద్రవ్యం నీకు కావాలేదో, తాం త్యజేత్. అదేవిధంగానే నీకు డబ్బులు ఇస్తే నీకు ఆ వస్తువు ఇస్తాడు, అంతేనా? డబ్బులు ఇవ్వకుండానే ఆ వస్తువు ఇస్తారా? ఆ వస్తువు దొరుకుతుందా? అలాగే నీకు మోక్షం కావాలంటే మోక్షానికి సరిపోయేటువంటి ధనమును నువ్వు వెచ్చించాల. ఆ మోక్షానికి సరిపోయే ధనం ఏమిటి? నువ్వు ఇప్పుడు ల్యాప్టాప్ కొనాలంటే దానికి క్రెడిట్ కార్డో లేదా డెబిట్ కార్డో లేకపోతే అమౌంటో ఏదో ఒకటి ఇవ్వాలి డైరెక్ట్గా, లేదా చెక్కో ఏదో ఒకటి ఇవ్వాలి. చెక్ ఇస్తే యాక్సెప్ట్ చేయరు అనుకుంటా, ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళకి అమౌంట్ కావాలి. అలాగే ఇక్కడ మోక్షం కావాలనంటే మోక్షానికి నువ్వు కూడా డబ్బులు పెట్టడం అంటే ఆ డబ్బులు పనికిరావు ఇక్కడ. ఏ డబ్బులు? నీకు లోకంలో ఉండేటువంటి నీకు నీ వెనకాల కొంత డబ్బులు ఉండవచ్చు, నీకు కీర్తి ఉండొచ్చు, ప్రతిష్ఠ ఉండొచ్చు, లేదా నీ వంశం సంబంధించిన ఏదో ఉండొచ్చు, లేదా నువ్వు విద్యావంతుడై ఉండొచ్చు, లేదా నువ్వు యజ్ఞయాగాది క్రతువులు చేసి ఉండవచ్చు, లేదా నువ్వు వేదమును చదువుకొని ఉండొచ్చు, లేదా నువ్వు వేదాంతమును కూడా చదువుకొని ఉండొచ్చు, లేదా నువ్వు బ్రాహ్మణుడా, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా, లేదా నువ్వేంటి అనేటువంటిది అది ఉండొచ్చు. అవన్నీ ఇక్కడ పనికిరావు. చివరికి వేదాంతము చదువుకునేది కూడా పనికిరాదు. మరేం పనికొస్తుంది? ఈ ధనం కావాలి. ఏ ధనము? ఈ సాధన చతుష్టయ సంపద ఉంది చూడండి. ఈ సాధన చతుష్టయ సంపద ఉంటే ఈ సాధన చతుష్టయ సంపద అనే ధనము ఎవరికుంటే వారికి మోక్షం అనేటువంటిది లభిస్తుంది. అంటే మోక్షం కావాలంటే ఇప్పుడు ఏం కావాలి మనకి? సాధన చతుష్టయ సంపద, అది సంపద. అందుకోసం మనం సంపాదించాల్సిన సంపద ఏమిటి అంటే సాధన చతుష్టయ సంపద. ఈ సాధన చతుష్టయ సంపదకు ప్రాధాన్యమిస్తారు ముముక్షువులు. మిగిలిన వాటికి ప్రాధాన్యమిస్తారు లౌకికులు. లౌకికులను ఆదర్శంగా తీసుకొని పోతే వాళ్లకు లోకంలో ఉండేది లభిస్తుంది. సాధువులు, జ్ఞానులు ఈ సాధన చతుష్టయ సంపదకు ప్రాధాన్యమిస్తారు. ఎందుకంటే ఈ సాధన చతుష్టయ సంపదయే మోక్షమును ప్రసాదిస్తుంది. మోక్షం అనేటువంటిది తిరుగులేనటువంటిది. మోక్షం అనేటువంటిది ఒక్కసారి అది కలిగిందంటే ఇంకా మోక్షం అనే దానికి ఇంక మళ్ళీ వెనక్కి లేదు, దానితో సమానమైనది వేరే లేదు. కాబట్టి జ్ఞానులు, సాధువులు, సాధకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ సాధన చతుష్టయ సంపదకు ప్రాధాన్యమిస్తారు. అందులో మూడవది శమాది షట్క సంపత్తి. శమ ఆది, శమము ఆది మొదలైనటువంటివి, శమము మొదలైనటువంటివి. ఇప్పుడంతా ఎట్లయిపోయినారంటే వాళ్ళకి డైరెక్ట్ కావాలా, డైరెక్ట్ మోక్షం కావాలి. కింద బేస్ అనేటువంటిది ఇది. ఈ బేస్ అనేటువంటి దాన్ని తోసిపుచ్చి లోకంలో ఉంటూ లోక వ్యవహారాలు చేస్తూ మేము మోక్షస్థితుల్లో ఉన్నాము, నేను స్వరూప స్థితిలో ఉన్నాను అని భ్రమపడుతూ చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను ఈ మాటలు చెప్పుచున్న కారణము చేత ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ను చూస్తూ ఉండినారో వాళ్ళందరూ కూడా చూడడం మానేశారు. మీరు మానేసినంత మాత్రాన నా సిద్ధాంతాన్ని నేను మార్చుకోను. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పడమే నేను చేసే పని. మీరు ఛానల్ చూడాలని ఒకరిని నేను మీరు ఇలా ఉన్నారని చెప్పి నేను పొగడాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకంటే బేస్ అనేటువంటిది ఎప్పుడైతే సక్రమముగా ఉండదో అప్పుడు దానిపైన కట్టేటువంటిది స్థిరముగా నిలవదు. ఇల్లు కట్టాలంటే కూడా బేస్ బాగుండాలి, పునాది బాగుండాలి. పునాది లేనటువంటి ఇల్లు ఏమవుతుంది? కట్టే కొద్దికి కూలిపోతుంది. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే అందరూ మోక్ష విచారణ అని చెప్పి చేస్తారు. అద్వైత సిద్ధి గ్రంథాన్ని దాన్ని అధ్యయనం చేస్తారు. సిద్ధాంత బిందువు దానిని విచారణ చేస్తారు. నైష్కర్మ్య సిద్ధి ఇవిగనా చెప్తే వస్తారు. ఓకే, మనం వాటిని కూడా చెప్పుకోవాల్సిందే, కాదని చెప్పట్లేదు. అయితే ఆడ మనం నిలుస్తున్నామా? నిలిచేదానికి ఇక్కడ ఎంత ఫౌండేషన్ బాగా ఉంటే అది అంత నిలుస్తుంది. ఇది నిలవకుండా అది నిలవదు. సరే, శమ ఆది అంటే శమము, ఆది అంటే మొదలైనటువంటివి. ఎన్ని? షట్. షట్ అంటే ఆరు. శమాది షట్క సంపత్తి, ఇది సంపద. ఈ సంపద ఎక్కడ సంపాదించుకోవాలి అంటే దానికే అడుగుతున్నాడు ఇక్కడ. శమాది సాధన సంపత్తి కా. చెప్పండి, శమాది సాధన సంపత్తి కా. శమాధి సాధన సంపత్తి అనగా ఏమి అంటే అవేంటివి అని అడుగుతున్నాడు. దానికి సమాధానం శమో, చెప్పండి అయ్యా, సమాధానం చెప్తున్నారు. శమో దమ ఉపరమ తితిక్ష శ్రద్ధ సమాధానం చేతి. ఇవి శమాది షట్క సంపత్తి అనేటువంటివి ఇవి ఆరు. మొదటిది శమో అంటే శమము, దమ దమము, ఉపరమ ఉపరమము, తితిక్ష, తర్వాత శ్రద్ధ, తర్వాత సమాధానం. సరే, దీంట్లో ఈ ఆరు మీకు తెలుసు కదా, తెలుసా? చెప్పండి. శమ, దమ, ఉపరమ, తితిక్ష, శ్రద్ధ, సమాధానము. ఇవి ఆరు శమాది షట్క సంపద. ఓకే, ఇప్పుడు దాంట్లో మళ్ళా శమః కహ. శమః మొదటిది శమ కదా. శమః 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 అంటే ఏమిటి ప్రశ్న. ఆరు కదా, ఆరింటిని వివరించుకోవాలి, తెలుసుకోవాలి కదా. శమః శమః అంటే ఏమి? ఉత్తరము మనోనిగ్రహ. చెప్పండి, శమః కహ. మనోనిగ్రహ. ప్రతి అక్షరము పలకాల, ప్రతి అక్షరము పలకాల. మీరు పలకకపోతే శమము అనగా ఏమి అనగా మనోనిగ్రహ శమము. ఏమండి, మనోనిగ్రహమే శమం. మనోనిగ్రహం అంటే చూడండి ఎట్లా ఉంది, మనస్సుని నిగ్రహించుట. మనస్సును నిగ్రహించుట ఏమంటే, మనస్సును నిగ్రహించుట అంటే ఏంటి? మనస్సు ఎక్కడుంటుంది అంటే, అసలు మనస్సు అంటే ఏంటి? మనస్సును నిగ్రహించాలి కదా. మనస్సును నిగ్రహించుట అనేదానికి అసలు మనస్సు అంటే ఏంటి అనేది తెలియాలిగా. ఎక్కడుంటుంది మనస్సు? చూడండి, కామ సంకల్ప విచికిత్స శ్రద్ధ అశ్రద్ధ హ్రీహి ధీహి భీహి సర్వం మన ఇత్యేవ. ఉపనిషత్తు చెప్తా ఉంది. ఉపనిషత్తు ఇప్పుడు కన్ను అంటే ఏదంటే నువ్వు డైరెక్ట్గా కన్నును చూపించవచ్చు, ఇది కన్ను అని. చెవి ఇది చూపించవచ్చు, మనస్సు చూపించు. మనస్సు ఎక్కడుందని, ఎక్కడుందని మనస్సును చూపిస్తావు? అందుకు మనస్సును చూపించాలంటే దాన్ని మనస్సు అనేటువంటిది రూపము లేదు, దానికి మనస్సుకి రూపము లేదు. రూపము లేని దానిని నీకు చూపించాలంటే అది ఎలా ప్రకటమవుతుందో దానిని చెప్పి దాన్ని చూపిస్తారు. కరెంట్ అంటే ఏందో చూపించంటే ఎలా చూపించడానికి వెలుగుతుంది అంటే లైట్ వెలుగుతూ ఉంది, లైట్ వెలుగుటయే కరెంటు ఉండడానికి గుర్తు. అలాగే మనస్ ఉందా? ఉంది. ఎలా ఉంది చూపిస్తా.
ఎలా ఉంది అంటే దాన్ని చెప్తున్నారు. దో ఈ ఈ లక్షణాలతో అది ప్రకటమగుచున్నది. కామః సంకల్పః శ్రద్ధ అశ్రద్ధ హ్రీహి ధీహి భీహి సర్వం, ఇదంతా మనస్సు అని చెప్పడం జరుగుతుంది. కామః అంటే కోరికలు. మీకు కోరికలు అనేటివి వస్తాయిగా. కోరిక వచ్చింది అంటే దాని అర్థం ఏమిటంటే అది మనస్. కోరిక వచ్చింది, ఏదో ఒక కోరిక కలిగింది, థాట్, ఆలోచన వచ్చిందిగా. అంతవరకు నువ్వు ఎలా ఉన్నావు? నిర్మలంగా, సైలెంట్గా ఉన్నావు, నిర్మలంగా ఉన్నావు. ఒక కోరిక అనేటువంటిది ఆలోచన వచ్చింది. కోరిక అనేటువంటిది ఆలోచన అన్నా ఇంక వేరే ఏమన్నా అది ఆలోచన. ఆలోచన అంటే నీకు ఒక ఆలోచన వచ్చింది, ఆ ఆలోచన కోరిక. తర్వాత సంకల్ప, సంకల్పం. సంకల్పం చేస్తావు. ఏమిటా సంకల్పం? ఇంటికి వెళ్ళుదాము, ఇంటికి వెళ్దాం సంకల్పంగా. భోజనము చేద్దాము సంకల్పం. ఉద్యోగానికి వెళుదాము సంకల్పం. ఆశ్రమానికి వెళుదాము సంకల్పం. విచారణ విందాము సంకల్పం. ఏం విచారం లేవయ్యా, రోజు ఒకటే ఉంటుంది, వేరే పని చేసుకుందాం సంకల్పం. తెలిసింది కదా, తెలిసింది కదా, ఇదే కదా, అది ఇక్కడే ఉండి అలా ఉంటే సరిపోతుంది సంకల్పం. చూడండి, అన్ని సంకల్పాలే. సంకల్పం ఏదైతే వచ్చిందో అదంతా మనస్. విచికిత్స, విచికిత్స. స్వామి ఏమో చెప్తాడు, రోజు ఒకటే ఉంటుంది, మనం ఇక్కడ ఉంటాము, ఇప్పుడు పోయినా వింటే తెలిసేది అదే, ఈడున్నా తెలిసేది అదే. ఇప్పుడు పోదామా వద్దా? పోతే ఏమవుతుంది? పోతే అదే తెలుస్తుంది. ఈడు ఉంటే కూడా ఏమవుతుంది? ఈడుంటే అలాగే ఉండొచ్చు కదా, పోదామా వద్దా? క్లాసుకు పోయినా ఒకటే, పోకపోయినా ఒకటే. మళ్ళా చూడు ఇక్కడ ఎట్లా ఉంటుంది. ఆడ పోయినా ఏం పెద్దగా ఏం చాలామంది ఏముండరు, కాబట్టి పోవాలనా వద్దా ఏమో అంటే అక్కడదేమైంది, డైలామాలో పడింది. డైలామాలో పడిందిగా, అదేమిటి? మనస్.
అర్థమవుతుందా? మనస్సు. శ్రద్ధ, తర్వాత శ్రద్ధ. శ్రద్ధ, ఈ శ్రద్ధ అనేటువంటిది ఎట్లాంటిదనంటే, శ్రద్ధ అనేటువంటిది అన్నింటినీ తలకిందలు చేసేస్తుంది. శ్రద్ధామయోయం పురుషో యో యశ్రద్ధ స ఏవ సహ సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో యశ్రద్ధ స ఏవ సహ. సత్వానురూప సర్వస్య, సర్వస్య సర్వము ఎప్పుడు ఎక్కడైనా సర్వమునందు సత్వరూపముతో ప్రకటమవుతుంది. అంటే సత్వగుణముతో ప్రకటమవుతుంది. అందులో రజోగుణం తమోగుణం యొక్క ఛాయలు కూడా ఉండవు. రజోగుణ తమోగుణ ఛాయలు లేకుండా కేవలం సత్వగుణము ప్రకటమగుట. సత్వగుణం ప్రకటమైతే ఏమవుతుంది? సత్వాత్ సంజాయతే జ్ఞానం. సత్వగుణం వస్తే జ్ఞానం వస్తుంది. మరి సత్వగుణం ఉండదని ఎలా తెలిసేది? సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. సర్వద్వారేషు దేహే అస్మిన్, అస్మిన్ ఇక్కడుందే ఈ దేహం, ఇప్పుడు సత్వగుణం ఎక్కడ బయట చూడాలన్నా ఇక్కడ చూడాలంటే ఇక్కడే చూడాలా, ఇక్కడ చూడాలనే దానికోసం చెప్తున్నారు. అస్మిన్ దేహే ఈ దేహమునందు, ఈ దేహమునందు, నాయందు అని అనట్లేదు, నాయందు అని అనట్లేదు, ఈ దేహమునందు సర్వద్వారేషు. దీంట్లో ద్వారాలు ఉన్నాయి, 9 ద్వారాలు ఉన్నాయి. ఈ 9 ద్వారముల గుండా సర్వద్వారేషు దేహేస్మిన్, అస్మిన్ దేహే ఈ దేహములో ఉండేటువంటి 9 ద్వారముల గుండా ప్రకాశ ఉపజాయతే. ప్రకాశ, ప్రకాశము. ఇప్పుడు మనకు ఈ 9 రంధ్రములు ఉన్నాయి కదా, ఒక కుండకి 9 రంధ్రములు చేసి ఒక దీపమును వెలిగించి దీపం పెట్టి దీపము పైన ఈ కుండను బోర్లిస్తే అప్పుడేమవుతుందంటే ఈ 9 రంధ్రముల గుండా ఆ వెలుగు బయట వస్తుంది, బయట ప్రకటింపబడుతుంది.
బయట ప్రకటింపబడుతుంది. అదే విధముగానే ఈ శరీరం అనే కుండకి 9 రంధ్రములు పెట్టి లోపల చైతన్యం అనేటువంటి ఆ చైతన్యమునందు మూసిపెట్టడం జరిగింది. ఈ 9 రంధ్రముల గుండా ఇప్పుడు ఏమవుతుంది? ఆ చైతన్య ప్రభావం అనేటువంటిది ఇప్పుడు బయటికి ప్రకాశింపజేస్తున్నది. 9 రంధ్రముల గుండా వెలుగు వస్తూ ఉన్నది. 9 రంధ్రాల గుండా వెలుగు వస్తున్నది. కుండలో వచ్చింది కదా వెలుగు ఇప్పుడు బయట. అలాగే ఇప్పుడు చూడు, కన్నులు ప్రకాశించుచున్నవి, చెవులు శబ్దమును ప్రకాశింపచేయుచున్నవి, ముక్కులు వాసనను ప్రకాశింపచేయుచున్నవి, నోరు శబ్దము నాలుక ద్వారా రుచిని ప్రకాశింపచేయుచున్నవి. అటుకెన్నైనాయి? 7 అయినాయి. ఇంకా 2 ఉన్నాయి, 2 క్రింద ఉన్నాయి. మలరంధ్రం, మూత్రరంధ్రం. మల మూత్రరంధ్రములు. ఏమండి, వీటిలో ఈ 9 రంధ్రాల్లో ఏది గొప్పది తెలుసా మీకు? అందరూ సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని అంటారు. ఏమండి, నయనం అంటే కన్ను. ఏమంటే కన్ను మిమ్మల్ని ఏం చేస్తుందండి? కన్ను రూపాలు చూపిస్తుందా? కన్ను రూపాలు చూపిస్తుంది కదా. రూపాలు చూపించి ఆ రూపాల వైపు ఆకర్షింపబడేటట్లుగా కన్ను చేస్తుందా లేదా? చేస్తుందిగా. అంటే ఇప్పుడు కన్ను రూపాలను చూపించి నిన్ను పతనమయ్యేటట్లు చేస్తుందా, లేదా నిన్ను ఉన్నతమైన స్థాయికి వెళ్ళేటట్లు చేస్తుందా? సరే, చెవులు నువ్వు శబ్దాన్ని వింటున్నావా? శబ్దాన్ని వింటూ శబ్దాన్ని విని ఆనందిస్తున్నావు, బాగానే ఉంది. శబ్దాన్ని విని ఆ శబ్దానికి లోబడిపోతున్నావా లేదా? శబ్దాన్ని విని శబ్దానికి లోబడిపోతున్నావా లేదా ఆ శబ్దంతో ఉత్కృష్టమైన స్థాయికి పోతున్నావా? పోతున్నావు. తర్వాత ముక్కులు వాసన చూసేదానికి అలవాటు పడినావా లేదా? నాలుక రుచికి అలవాటు పడినావా లేదా? అంటే ఈ పైనుండే 7 రంధ్రాలు కూడా ఏం చేస్తున్నా నిన్ను, నీవు వాటిలో ప్రకాశిస్తూ ఉంది. కానీ ఆ ప్రకాశాన్ని నువ్వేం చేసావు? ఇలా ఇలా చేసి, ఎలా చేసి, కంటికి రూపాలను పెట్టి, చెవులకి శబ్దాన్ని పెట్టి, నాలుకకు రుచిని పెట్టి, ముక్కుకు వాసనను పెట్టి వాటికి లోబడిపోయినావు. లోబడిపోయినావా?
మల మూత్ర రంధ్రాలు ఏం చేస్తున్నాయి? మలమూత్ర రంధ్రాలు నువ్వు వేసిన దాన్ని అంతటిని రెడీ చేసి తీసుకోక మిగిలిన దాన్ని బయట పంపిస్తున్నాయి, అవునా? ఇప్పుడు నీకు మేలు చేస్తానేటివి ఆ మలమూత్ర రంధ్రాలు చేస్తున్నాయా, ఇవి చేస్తున్నాయా?
మలమూత్రాలే
నిజంగా చూస్తే మీరు ఒకటి చూడండి, ఒకటి ఆలోచన చేయండి. మీకు మూత్రము రాలేదు, మూత్రము రాలేదు, ఎలా ఉంటారు మీరు? సరే, మూత్రం బాగానే వస్తుంది, మల విసర్జన కాలేదు. మల విసర్జన కాకపోతే ఎలా ఉంటుంది? శరీరం ఏమైపోతుంది? శరీరం ఏమైపోతుంది తెలుసా? శరీరము పొట్ట ఉబ్బరించి నువ్వు ఏమి పని చేయలేవు, శరీరము బరువైపోతుంది, శరీరం అంతా కూడా జండైపోతుంది, ఆలోచన చేయలేవు, ఏమీ చేయలేవు. చూడండి ఎలా ఉందో. ఇది ఐతరేయోపనిషత్తులో దీనిపైన ఒక చర్చ ఉంది. ఇప్పుడు నువ్వు తత్వాన్ని పట్టుకోవాలంటే, తత్వాన్ని తెలుసుకోవాలనంటే నువ్వు దేనిపైన నిలబడి ఉన్నావో తెలుసా? ఇప్పుడు నీ శరీరం అంతా దేనిపైన నిలబడిందో తెలుసా? కండ్లపైనో, చెవులపైనో, ముక్కుపైనో, నాలుగుపైనో కాదప్పా. ఈ అపానవాయువు ఉంది చూడండి, అపానవాయు మల మూత్ర రంధ్రముల గుండా తోసివేయడం. అపానవాయువు అంటే తోసేస్తుంది. ఇప్పుడు ఇక్కడ లోపల ఉండేదాన్ని బయట తోసేస్తుంది. అలా బయట తోసేస్తుందే, ఆ బయట తోస్తూ ఉంటే నువ్వు నిలబడి ఉండవు. చూసుకో, బయట తోస్తే నువ్వు లేచి యాక్టివ్గా అన్ని పనులు చేసుకోగలుగుతున్నావు. బయట తోయకపోతే ఏమవుతుంది? నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకుపోవాలా. డాక్టర్ ఏం చేస్తాడు తెలుసా నీకు? ఆయన వాళ్ళు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఉంటాడు. గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఏం చేస్తాడు తెలుసా? లోపలికి పైపు ఒకటి పెడతాడు. ఎక్కడ మల రంధ్రము గుండానో లేదా మూత్ర రంధ్రము గుండానో పైప్ పంపించి లోపలికి ఏదైతే మధ్యలో అడ్డంకి ఉంటుందో దానిని సరిచేసి మళ్ళీ ఇప్పుడు బయట పంపిస్తాడు. అది బయట వచ్చిన వెంటనే అమ్మయ్యా బరువు అంతా తీరిపోతుంది నీకు. అప్పుడు శరీరం యాక్టివ్నెస్ వస్తుంది. అంటే ఇప్పుడు శరీరం నిలబడేదానికి ఇదే కారణం.
అందుకనే నువ్వు ధ్యానము చెయ్యాలనంటే, నువ్వు ధ్యానం చేయాలంటే ఈ పైనుండేటువంటి ఈ 7 రంధ్రాలు ఉన్నాయి చూడండి, వీటిని ముయ్యాల. ఈ 7 రంధ్రాలను బయట పంపిస్తూ ఉంటే నువ్వు తెలుసుకోలేవు. ఇవి నిన్ను బాహ్య విషయాల వైపు లాక్కొని వెళ్ళిపోతున్నాయి. ఏవి? ఈ పైన ఉండేటువంటి 7 రంధ్రాలు బాహ్యంగా బయట లాక్కొని వెళ్ళిపోతున్నాయి. నువ్వు నిర్మలంగా ఉండాలంటే ఈ ఏడింటిని మూసేస్తే, అంటే ముక్కులను కూడా మూసేస్తేనంటే ముక్కులను కూడా మూసేసినట్లే చెయ్యాలి. అందుకే ప్రాణాయామం అనేది అందుకే ప్రాణాయామం చేస్తే ప్రాణాయామం అనేటువంటిది నిన్నేం చేస్తుందంటే నిన్ను ఒక నార్మల్ స్థాయికి తీసుకొస్తుంది. ప్రాణాయామం నిన్ను నార్మల్ స్థాయికి తీసుకొచ్చి నిర్మలంగా కూర్చొని పెడుతుంది, అన్నింటినీ ఒక రెగ్యులేట్ చేస్తుంది. అందువలన ఈ సత్వగుణం అనేటువంటిది ఈ రంధ్రములన్నింటినీ ఒక లెవెల్లో పెట్టేటట్లుగా చేస్తుంది. అయితే సత్వగుణం యొక్క పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు కన్నులు తెరిచినావు, కన్నులు తెరిస్తే నీకు రూపము తెలియబడుచున్నది చూడండి. రూపము తెలియబడేటట్లుగా చేసింది సత్వగుణం. కన్నులు తెరిచినావు, రూపం తెలిసింది, రూపం తెలిసింది, రూపం తెలిసేదానికి సత్వగుణం అంతే కారణం. వెంటనే రజోగుణం వచ్చింది.